ఆ ఒక్క కాయ తింటే ఇక చూసుకోవాల్సిన పని లేదు. ఉరకలేసే ఉత్సాహం మీ సొంతం. ప్రకృతి మనకు ఎన్నో వరాలు ఇచ్చింది. వాటిలోని మర్మాన్ని మనం తెలుసుకోలేక ఏ చిన్న ఇబ్బంది వచ్చినా డాక్టర్ల వద్దకు పరిగెడతాం. గుప్పెళ్ల కొద్దీ మందుల్ని మింగేస్తుంటాం. మన పూర్వీకులు ఎలాంటి ఇంగ్లీష్ మందులు వాడకుండానే నూరేళ్లు ఆరోగ్యంగా జీవించగలిగారంటే దానికి కారణం వారు ప్రకృతి వనరుల్ని పూర్తిగా వాడుకోవడమే. అంతెందుకు, మన కళ్ల ముందు రోజూ కనిపించే ఓ చెట్టుకాయ గురించి ఇప్పుడు మేం చెబుతాం. దానిని తిని చూడండి, మీరు ఊహించలేని మార్పు మీలో వస్తుంది. ఓడలు దిగి నేలంతా వ్యాపించే మర్రి చెట్టు మీకు తెలుసు కదా. ఈ చెట్టుకాయలు ఎర్రగా చూడడానికి అందంగా కనిపిస్తాయి. పట్టణాలు నగరాల్లో ఉండేవారికి తెలియదేమో గాని పల్లెలతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ చెట్టుకాయల్ని చూసే ఉంటారు. అయితే వాటిని తింటారని చాలా తక్కువ మందికి తెలుసు. నిపుణులు చెప్పిన దాని ప్రకారం ఈ మర్రికాయల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. ఈ కాయల్ని నేరుగా తినొచ్చు, లేదా వాటిని ఎండబెట్టి చూర్ణం చేసుకుని పాలు బెల్లంతో కలిపి తాగొచ్చు. మర్రికాయలు తినడం వల్ల మెదడు షార్ప్ అవుతుంది. బుద్ధిమాంద్యం ఉన్న పిల్లలు మంచి జ్ఞాపక శక్తి పెరిగి తెలివితేటలు వస్తాయి. మర్రికాయలు తినడం వల్ల ఎత్తు బాగా పెరుగుతారు. పిల్లల్లో ఎదుగుదల లోపించిందని బాధపడే తల్లిదండ్రులు వీటిని తినిపించి చూడండి, మార్పు మీరే గమనిస్తారు. మర్రికాయలు తినేవారి చర్మం కాంతివంతంగా మెరుస్తుంది. నల్లగా ఉన్నవారు కూడా రంగు మారుతారు. మర్రికాయలో మరో గొప్ప విశేషం ఉంది. ఇది తింటే మగవారిలో ఉత్సాహం ఉరకలేస్తుంది. వీర్యం గట్టిపడడమే కాదు, వీర్యకణాల సంఖ్య కూడా పెరుగుతుందట. పురుషాంగం గట్టిపడి సెక్స్ సామర్థ్యం పెరగడానికి కూడా ఈ కాయలు దోహదం చేస్తాయి. సంతానం లేని స్త్రీ పురుషులిద్దరూ మర్రికాయల్ని తినడం వల్ల సంతాన సాఫల్యత పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, మర్రికాయలు నిత్యం యవ్వనంగా ఉంచడానికి, చర్మం బిగుతుగా మారి వృద్ధాప్య ఛాయలు కనిపించకుండా ఉండడానికి సహాయం చేస్తాయి. మొహంపై మొటిమలు ఉన్నవారు మర్రి ఆకును పేస్ట్లా చేసి రాసుకుని అరగంట తరువాత చల్లని నీటితో మొహం కడుక్కుంటే మొటిమలు తగ్గిపోతాయి. చర్మంపై దురదలు వస్తూ ఉంటే మర్రి ఆకు పసరును రాసుకుంటే దురదలు తగ్గిపోతాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న మర్రి చెట్టు కాయల్ని, ఆకుల్ని మేం చెప్పినట్లు వాడి చూడండి. తర్వాత మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. Thank you for watching this video. Please like and subscribe our channel.